రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది.
మీరు దుప్పటి అట్టుకోండి అన్నయ్య, దుప్పటి అట్టుకొని అక్కడ పైన బండి బొబ్బని.
రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము.
ప్రార్థన చేసుకుందాం. ఇస్రాయేల్ గారు ప్రార్థన చేస్తారు.
మరి రావద్దండి ఆడిపోతారు. మహాకనికరమును కృప దయ జాలి కలిగిన మా యేసయ్య, నీకు వేలాది వందనములు ప్రభా, వేలాది స్తోత్రములు తండ్రి.
కాల్
ఇంతవరకు ప్రభా నాయన నీ సజీవ రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి ప్రభా నాయన, మరి ఇదిగో తండ్రి, మరి గతించిన నెలంతా ప్రభా నీ రెక్కల చాటున భద్రపరిచావు. మరి నూతన నెలలో తండ్రి, మరి మొదటి ఆదివారమే తండ్రి నాయన యవన బిడ్డలైన తండ్రి నీ కాడి మోయాలని ప్రభా నాయన సిద్ధపడి తండ్రి, మరి ఇదిగో తండ్రి రక్షణ పొందుకోవడమే కాదు తండ్రి నాయన, ఆ రక్షణ దినాలన్నిటినీ ప్రభా నాయన సంపూర్ణంగా తండ్రి వారి హృదయాన్ని నీకు సమర్పించుకొని తండ్రి వారి జీవిత కాలం అంతా ప్రభా నీ నామాన్ని మహిమపరిచేవారిగా, నిన్ను ఘనపరిచేవారిగా, పూర్ణ హృదయంతో నిన్ను స్తుతించేవారిగా తండ్రి వారిని నాయన తండ్రి ఆ బిడ్డలను కాచి కాపాడమని తండ్రి నీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన తండ్రి ఎక్కడా బిడ్డలు యవన కాలంలో వాళ్ళు తొ- తొట్టిల్లిపోకుండా ప్రభా నీ రక్షణ నాయన నీ ప్రత్యేకమైన కాపుదల భద్రత బిడ్డలకు దయచేయండి తండ్రి.
అవును ప్రభు. దయచేయండి.
మరి బడ్డు బబ్బుని నాయన ఈ సమయం అందు జ్ఞాపకం చేసుకొని తండ్రి ప్రభా నాయన యవన కాలంలో తండ్రి నాయన నీ కాడి మోయుట ఎంతో ధన్యకరమైన జీవితం అన్నావు కదా తండ్రి.
జ్ఞాపకం చేసుకోండి.
ఆయన అభి కుమారుని నాయన మీరే అభిషేకించండి తండ్రి.
అవును ప్రభు.
నాయన ప్రత్యేకంగా తండ్రి నీ కాపుదల నీ భద్రత నాయన కుమారుడికి దయచేయండి తండ్రి.
దయచేయండి.
నాయన నీ రక్షణ తండ్రి కడ వరకు అంచు వరకు తండ్రి నాయన నీతో అంటుకట్టబడే భాగ్యము నాయన కుమారుడికి దయచేయండి తండ్రి.
దయచేయండి.
ఆయన నీ సాక్షిగా తండ్రి ఆ కుమారుని తండ్రి నీ సేవ నిమిత్తమై తండ్రి వాడుకోండి ప్రభా. నాయన బిడ్డను బలపరచండి, స్థిరపరచండి తండ్రి, శక్తి దయచేయండి తండ్రి, జ్ఞానం దయచేయండి తండ్రి. ఆయన ఎక్కడ తండ్రి నాయన ప్రభా నీకు విరోధమైన మనసు కుమారుడికి రానివ్వకుండా తండ్రి నీకు ఇష్టమైన కుమారుడిగా తండ్రి నాయన కుమారుడిని వత్తుకొని తండ్రి ఆ కుమారుడికి తండ్రి నాయన నీ కాపుదల దయచేయమని, పాపనైనా నన్ను క్షమించి ఆ కుమారుడి కొరకు నేను ప్రార్థించడానికి ఏమాత్రం యోగ్యత లేని నన్ను క్షమించి ప్రభా ఈ ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని, ఈ ప్రార్థన అంగీకరించి నీ పరలోక రాజ్యం చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొనిచున్నాం తండ్రి.
ఆమేన్.
జోసెఫ్, యేసు ప్రభుని స్వరక్షంగా అంగీకరించినావా?
అంగీకరించాను,
నీ పాపములన్నీ ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఉన్నావా?
విడిచిపెట్టి ఉన్నాను.
ఈ యొక్క బాప్తీసము నీ ఇంటి వారు అలాగే సంఘము పాస్టర్ గారు బలవంతంగా కాక నీ అంతటి నువ్వే దీన్ని తీసుకొని చున్నావా?
నీ అంతటి నేనే తీసుకొచ్చాను.
నువ్వు ఇచ్చిన సాక్ష్యం బట్టి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధ ఆత్మ నామమున నీకు బాప్తీసం.
ఇదిగో చంద్ర.
యెహోవా నా
అట్లాలు
బలమా
ముసుగు ముసుగు.
బలమా
యథార్థ పరిపూర్ణమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.